M news కి స్వాగతం. కొత్తపేట నియోజకవర్గం రావులపాలెంలో వైసీపీ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి, రామచంద్రపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ జిల్లా యువజన విభాగం అధ్యక్షులు పిల్లి సూర్యప్రకాష్ మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మళ్లీ మోసపోయారని చెప్పడానికి కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఒక ఉదాహరణ అని, సూపర్ సిక్స్ అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలను చంద్రబాబు మోసం చేశారన్నారు. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ లో మహిళలను, నిరుద్యోగ యువతను, రైతులను, రాష్ట్ర ప్రజలను దగా చేశారని ఎద్దేవా చేశారు.
ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బడ్జెట్ని ప్రవేశపెట్టేటువంటి పరిస్థితి కూడా లేనటువంటి తరుణం నుంచి ఇవాళ 2025-26 వార్షిక బడ్జెట్ ఇవాళ రాష్ట్ర శాసనసభలో ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా కార్లకి ఫ్యాన్సీ నెంబర్లు వేసుకున్న విధంగా ప్రభుత్వానికి ఎక్కడా చిత్తశుద్ధి అనేటువంటిది లేకుండా కేవలం ఒక ఫ్యాన్సీ నెంబర్ ప్రజలకు తెలియజేసే విధంగా ఈరోజు 3,22,359 కోట్ల రూపాయలతో ఇవాళ బడ్జెట్ ప్రవేశపెట్టిన విషయం మీ అందరికీ తెలిసిందే. సరే, పోనీ ప్రవేశపెట్టారు, అందులో ఏదైతే మరి ప్రజల్ని మనం నమ్మించి గెలిచినటువంటి కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలు ఏవైతే ఇచ్చారో వాటిని ఏ రకంగా ఎంతవరకు వాటికి కేటాయింపులు చేశారనేటువంటి ఆలోచన చేస్తే ఇవాళ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల్ని కానీ లేదా నిరుద్యోగ యువతను కానీ రైతులను కానీ మళ్ళీ ఈ రోజున శాసనసభ సాక్షిగా ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకాన్ని దగా చేశారని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకు ఈ మాట తెలియజేస్తూ చెప్తున్నామంటే మరి ఒక్కసారి కేటాయింపులు చూస్తే మరి ఏదైతే మహిళలకి సున్నా వడ్డీకే మేము రుణాలు ఇస్తామనేటువంటి మాట ఎన్నికలు 10 లక్షల వరకు మరి సున్నా వడ్డీకే మేము రుణాలు ఇస్తామని చెప్పినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ బడ్జెట్లో ఎక్కడ కూడా వారి ప్రస్తావన కూడా లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మరి ఏదైతే ఉచిత బస్సు, మహిళలకి ఉచిత బస్సు సదుపాయం కల్పిస్తామనేటువంటిది ఏదైతే చెప్పారో మరి ఉచిత బస్సు ఊసే ఇవాళ ఈ బడ్జెట్లో ప్రస్తావన కనిపించలేదు. అలాగే ఆ రెండు పక్కన పెడితే నిరుద్యోగులకి 3,000 రూపాయలు ఇస్తామనేటువంటి మాట హామీ ఇచ్చారు, నిరుద్యోగ భృతి. మరి నిరుద్యోగ భృతి కూడా ఎక్కడ ఈరోజు మరి బడ్జెట్లు ఎక్కడ కూడా మరి కనిపించిన చందాన్ని పోలేదు. అలాగే మరి ఏదైతే రైతులకి మేము పెట్టుబడి సాయంగా మరి డబ్బు ఇస్తామన్నటువంటి మాట, 20,000 రూపాయలు ప్రతి సంవత్సరం సాయం చేస్తున్నటువంటి మాట మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు చెప్పారు. దానికి మరి సుమారు రైతులకు వచ్చేసరికి 10,400 కోట్ల రూపాయలు ఖర్చు అవుతూ ఉంటే కేవలం తూతు మంత్రంగా రైతులను మోసం చేసే విధంగా కేవలం 6,300 కోట్ల రూపాయలు కేటాయింపు చూపించి చేతులు దులుపుకున్నారు అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో 1,55,000 మంది మహిళలు ఇవాళ దీపం పథకం ద్వారా వారు లబ్ధి పొందాలని చూస్తూ ఉన్నారు. వారిని కూడా మరి మోసం చేస్తూ కేవలం మరి 4,000 కోట్ల రూపాయలు అవసరం అవుతూ ఉంటే దానికి కేవలం 2,600కు 601 కోటి రూపాయలు కేటాయింపు చేసి మరి మహిళలకి దీపం పథకం ఇవ్వకుండా ఈ ప్రభుత్వం చేతులు దులుపుకునే కార్యక్రమం చేసిందని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాను. మరి అలాగే ఇంకా అనేక స్కీములు మనం చూసుకున్నట్లయితే అందరూ మాట్లాడుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ధరల స్థిరీకరణ నిధి ఏదైతే రైతులకి గిట్టుబాటు ధర రానప్పుడు వారిని ఆదుకునేటువంటి దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రత్యేకమైనటువంటి నిధిని ఏర్పాటు చేసి 3,000 కోట్ల రూపాయలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు టైంలో ఎలకేట్ చేసి రైతు కేవలం 300 కోట్ల రూపాయలు ఈ రోజున ఎవరైతే మన మిర్చి రైతులు కానీ ఇంకా అనేక మంది రైతులు మరి కనీస ధరలు లేక ఇబ్బందులు పడుతూ ఉంటే కేవలం 300 కోట్ల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకునే కార్యక్రమం చేస్తున్నారు. మరి ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసే విధంగా నేడు ఉన్నటువంటి ఈ కూటమి పాలకులు చంద్రబాబు నాయుడు గారి యొక్క తీరు ఈ రాష్ట్రంలో అసెంబ్లీ సాక్షిగా నిరూపితమైందని చెప్పి సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం. మరి అలాగే తల్లికి వందనం మరి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి, ఎమ్మెల్సీ ఎన్నికల ముందు అసెంబ్లీలో మనం మాటలు చెప్పేసి మళ్ళీ ఎన్నికలు అయిన తర్వాత మళ్ళీ అసెంబ్లీ ఎమ్మెల్సీ పోలింగ్ అయిన వెంటనే మళ్ళీ మాటలు మార్చేస్తూ ఉన్నారు. ఎంత దారుణమైన విషయం అంటే మరి తల్లికి వందనం వాస్తవంగా రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లులందరికీ కూడా తల్లికి వందనం రూపేణా ఇవ్వాలంటే సంవత్సరానికి 12,500 కోట్ల చొప్పున 25,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. మరి ఈరోజు దాన్ని కూడా పూర్తిగా ఇవ్వకుండా కేవలం 9,400 కోట్ల రూపాయలు పెట్టి కేవలం పచ్చ చొక్కాల నేతలకి పంచుకోవడానికి పెట్టిన విధంగా కూడా ఇవాళ మరి ఏదైతే బడ్జెట్ ప్రసంగం మరి కేశవ్ గారు చదువుతూ ఉంటే ఆ పక్క సీట్లోనే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. వారు కూడా మాట చెప్పారు, ప్రశ్నించడానికే నేను ఉన్నాను, మరి ప్రజల పక్షాననే పోరాడతాను, నేను ప్రశ్నిస్తాను అన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి ఆంధ్ర రాష్ట్ర మహిళలందరికీ కూడా, ఆడపడుచులందరికీ కూడా ప్రతి సంవత్సరం 18,000 రూపాయలు, 1,800 రూపాయలు ప్రతి నెల కూడా నేను ఇస్తానని చెప్పి ఎన్నికల హామీలో పెట్టించినప్పుడు ఆ యొక్క మేనిఫెస్టో మరి ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా చదివి వినిపించినప్పుడు ఆయన పక్కన ఉన్నటువంటి మరి కేశవ్ గారితో చెప్పి ఇవాళ 32,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది సంవత్సరానికి, ఈ బడ్జెట్లో ఎక్కడా కూడా మహిళలకి 1,800 రూపాయలు ప్రతి నెల ఇచ్చేటువంటి కార్యక్రమం ఎందుకు చేయలేదని పవన్ కళ్యాణ్ గారు మరి పక్కనే ఉండి ఎందుకు ప్రశ్నించట్లేదని చెప్పి మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం.
మరి ఆయన నిన్న మొన్న మాట్లాడుతూ తెలంగాణ వాళ్ళ ప్రాంతీయవాదం ఉంది, మా ఆంధ్ర వాళ్ళకి లేదని చెప్తూ ఉన్నారు. మీకు మహిళల వాదం ఉందా అని అడుగుతున్నాం మేము. మరి ప్రశ్నించడానికి ఉన్న మీరు మీ పక్క సీట్లో ఉన్నటువంటి పయ్యావుల కేశవ్ గారు పచ్చి అబద్ధాలు చెప్పి ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని ఘోరంగా మోసం చేస్తూ ఉంటే మరి మీ బాధ్యత, మీ ప్రశ్నించే నైజం ఏమైపోయిందని చెప్పి ఈ సందర్భంగా మేము పవన్ కళ్యాణ్ గారిని కూడా అడుగుతున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.